అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ ఎనభై నాలుగో భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని వీరు తన చెంపలకు అంటిన పసుపుని మనస్విని చెంపలకు చాలా రొమాంటిక్గా పూస్తూ ఉంటాడు. మనస్వినికి గుండె జల్లుమంటుంది. తర్వాత వీరు తన రెండో చేతులతో పసుపుని తీసుకొని ఒక చేతితో అమ్ము చీర లోపల నడుముకి పసుపును రా పూస్తూ ఉంటాడు. వీరు తమకంతో రెండవ చేతితో అమ్ము మెడభాగము ఎదభాగము దగ్గర పసుపును పూస్తూ ఉంటాడు. అలా అమ్ము అణువణువుని స్పృశిస్తూ వీర్ అమ్ము వీపు భాగంలో ముద్దు పెట్టుకుంటూ పసుపును పూస్తూ ఉంటే మనస్విని పూర్తిగా వీర్ మాయలోకి వెళ్ళిపోతుంది. వీర్ మనస్వినిని కూర్చోబెట్టి భుజాలకు, చేతులకు, కాళ్లకు చాలా సుకుమారంగా పసుపును రాస్తూ ఉంటాడు. వీర్ మనస్వినిని మొత్తం పసుపుమయం చేసేస్తాడు. అప్పుడే అక్కడికి అందరూ చేరుకోవటంతో వీర్ మనస్వినికి దూరంగా జరుగుతాడు. నిత్య నవ్వుతూ మనస్వినిని చూస్తూ, ఆల్రెడీ ఇక్కడ పెళ్లి కూతురికి హల్దీ ఫంక్షన్ అయిపోయింది అని అంటుంది. మనస్విని సిగ్గుపడుతూ వీర్ వైపుకి చూస్తూ, ఏంటి వీరా ఇది, ఇప్పుడు చూడు అందరూ మనల్ని ఆట పట్టిస్తారు అని కళ్ళతోనే అడుగుతుంది. వీర్ చిలిపిగా నవ్వుతూ అలాగే సైలెంట్గా నిల్చొని నాకేం సంబంధం లేదు అన్నట్లుగా ఉంటాడు. రాజేంద్ర, అమ్మ నిత్య చాలు, మా అమ్ముని ఇబ్బంది పెట్టింది, ఇక చేయవలసిన కార్యక్రమాలు మొదలు పెట్టండి అని అంటాడు. మనస్విని చైర్లో కూర్చోబెట్టి మహాలక్ష్మి తన కూతురికి పసుపును పూస్తుంది. తర్వాత రాజేంద్ర చక్రవర్తి, నిత్య, దేవ్, నిరంజన్ అందరూ మనస్వినికి పసుపును పూస్తారు. వాళ్ళతో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరూ అల్లరి చేస్తూ ఒకరికొకరు పసుపులు పూసుకొని ఆ వేడుకను చాలా ఆనందంగా జరుపుకుంటారు. తర్వాత మంగళ స్నానాలకు ఏర్పాట్లు చేసిన అరేంజ్మెంట్స్లలో వీరాని మనస్విని కూర్చోబెట్టి మంగళ స్నానాలు చేయిస్తారు. ఇలా హల్దీ ఫంక్షన్ వేడుకను కంప్లీట్ చేసుకుంటారు. మనస్విని ఫ్రెష్ అయి వచ్చి వీరు చేసిన అల్లరి గుర్తుకు తెచ్చుకొని వీర అల్లరి రోజురోజుకి ఎక్కువవుతుంది అని నవ్వుతూ అనుకుంటూ ఉంటుంది. నైట్ మెహందీ ఫంక్షన్ మొదలు పెడతారు. మనస్విని చేతులకు మొదటిగా వీర్ వీరా అని మెహందీతో లెటర్స్ రాస్తాడు. మనస్విని కూడా వీరా చేతులపై అమ్ము అని మెహందీతో రాస్తుంది. మెహందీ డిజైనర్ ఆ లెటర్స్ ద్వారా మెహందీని కంప్లీట్ చేస్తారు. మనస్విని వీరా గోరింటాకు చాలా అందంగా వాళ్ళ ప్రేమంత అద్భుతంగా పండుతూ ఉంది. మనస్విని తన చేతుల గోరింటాకును చూసి చాలా భావోద్వేగంతో కన్నీరు పెడుతూ ఉంటుంది. అది చూసి మహాలక్ష్మి, ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. మనస్విని తన తల్లిని గట్టిగా హత్తుకొని, నాకు చిన్నప్పటి నుండి గోరింటాకు అంటే చాలా ఇష్టం కదా అమ్మా, అలాంటిది నేను ఈ పన్నెండు సంవత్సరాలలో ఎప్పుడూ కూడా నా చేతులకు గోరింటాకు పెట్టుకోలేదు. చివరిగా నేను గోరింటాకు పెట్టుకున్నది నా శారీ ఫంక్షన్లోనే కదా, అదే నేను పెట్టుకున్న చివరి గోరింటాకు అనుకున్నాను ఇన్ని రోజులు. మళ్ళీ నాకు గోరింటాకు పెట్టుకునే భాగ్యం లేదు అనుకున్నాను. కానీ ఇలా మళ్ళీ నా చేతులకు గోరింటాకు పెట్టుకుంటానని ఎప్పుడూ అనుకోలేదు అమ్మా. వీర నా జీవితంలోకి రావటంతో నా ప్రతి ఇష్టం కల నెరవేరుతుంది. అందరి ఆడపిల్లలాగే నాకు అన్నీ జరుగుతున్నాయి అని ఏడుస్తూ ఉంటుంది మనస్విని. అది చూసి మహాలక్ష్మి తల్లడిల్లిపోతూ, నేను కూడా నీ జీవితంలో ఇలాంటి రోజు ఒకటి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు తల్లి. చాలా సంతోషంగా ఉంది. వీర్ రాజేంద్ర గారు నిన్ను నాకంటే బాగా చూసుకుంటారు. నాకు తెలుసు. నా కూతురు అప్పగింతల్లో నేను ఏడవలసిన అవసరమే లేదు. మను ఏ తల్లిదండ్రులకైనా తమ బిడ్డ పెళ్ళయ్యి అత్తవారింటికి వెళుతూ ఉంటే తమని వదిలి వెళ్ళిపోతుంది అని కొంచెం బాధగానైనా ఉంటుందేమో కానీ ఈ ప్రపంచంలో మేము మాత్రమే కనీసం మా బిడ్డ వెళుతుంది అన్న బాధ కూడా మాకు లేదు. అంతకు వెయ్యి రెట్లు సంతోషంగా ఉంది. మా బిడ్డ తల్లిదండ్రులు దగ్గర నుండి అంతకన్నా ప్రేమగా చూసుకునే దేవాలయం లాంటి ఇంటికి కోడలుగా వెళ్తుంది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే నా బిడ్డకు అన్నీ కాబోతున్నాడు. మాకు ఎలాంటి బాధ లేదమ్మా. నిజంగా వీర్ రూపంలో నా బిడ్డ కష్టాలు కడతీర్చడానికి ఆ గరళకంఠుడు, ఆ దేవాది దేవుడు మహాదేవుడు తన సతి కోసం దిగివచ్చాడు అని అంటూ మనస్వినిని తన హక్కున చేర్చుకుంటుంది మహాలక్ష్మి. నెక్స్ట్ డే వీరాన్ని పెళ్లి కొడుకుని చేయటం, మనస్వినిని పెళ్లి కూతుర్ని చేసే తంతు మొదలవుతుంది. ఆ తర్వాత అందరూ ఒక దగ్గర చేరి డీజే మోతలతో ఆనందంతో చిందులు వేస్తూ ఉంటారు. నిత్య కూడా ఎప్పుడూ లేనంత ఆనందంగా కనిపిస్తూ ఆ గుంపులో చాలా చలాకీగా తిరుగుతూ ఉంటుంది. దేవ్ నిత్య చేయిని పట్టుకొని దగ్గరకు లాక్కొని, ఏంటి నిత్య, ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు ఉన్న సిచ్యువేషన్ ఏంటి? నువ్వు చేస్తున్న పనులేంటి? ఇప్పుడు నీకు తొమ్మిదవ నెల నడుస్తుంది, అది గుర్తుందా? చిన్న పిల్లల ఆ చిందులేంటి? ఒక దగ్గర కుదురుగా కూర్చోలేవా? స్కిడ్ అయి పడిపోతే ఏంటి సంగతి అని కొంచెం సీరియస్గా అంటాడు దేవ్. నిత్య మాత్రం చాలా హ్యాపీగా, దేవ్ నాకు ఎంత సంతోషంగా ఉందో నేను నీకు మాటల్లో చెప్పలేను. నాకు ఎగిరి గంతు వేయాలనిపిస్తుంది. కానీ మన బిడ్డకి ఏదైనా ప్రాబ్లం అవుతుందని ఆలోచిస్తున్నాను. అయినా నాకేమవుతుంది చెప్పు దేవ్, ఇక్కడ అందరూ నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ముఖ్యంగా నువ్వు ఉన్నావు. నాకు చిన్న దెబ్బ కూడా తగలనివ్వవు. నాకు తెలుసు ఇప్పుడు అందరూ డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు, నేను మాత్రం చేయలేను అని దేవ్ బుగ్గలు పట్టుకొని లాగుతూ ఉంటుంది నిత్య. దేవ్ చిన్నగా కసురుతూ, ఒక్క మాట కూడా అననివ్వవు కదా, వెంటనే కూల్ చేసేస్తావు. సరే నీకు పనిష్మెంట్ ఇవ్వాలి అని అంటూ నిత్యని ఇంకా దగ్గరకు లాక్కొని నిత్య పెదవుల వైపుకి ఓరగా చూస్తూ ఉంటాడు. అనుకోని చర్యకి నిత్య కంగారు పడిపోతూ, ఏంటి దేవ్ ఏం చేస్తున్నావు, ఇక్కడ అందరూ ఉన్నారు అని అడుగుతుంది. దేవ్ ఏం చేస్తున్నాను అంటే ఏంటి, నా శ్రీమతిని కిస్ చేస్తున్నాను. అయినా ఇక్కడ ఎవరి సంతోషంలో వాళ్ళు కనిపిస్తున్నారు, మనల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు అని అంటూ నిత్య పెదవుల దగ్గరికి తన పెదవులను తీసుకుని వెళ్తూ ఉంటాడు. నిత్య దేవ్ ప్లీజ్ ఇప్పుడు వద్దు అని అడుగుతుంది. దేవ్ నవ్వుతూ సరే ఇప్పుడు వదిలేస్తాను, కానీ కుదురుగా ఒక దగ్గర కూర్చోవాలి, లేకపోతే ఏం చేస్తానో నీకు తెలుసు కదా. అసలే రెండు మూడు నెలల నుండి మన బిడ్డకి ఇబ్బంది అవుతుందని నీకు దూరంగా ఉండి నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నాను. నీ అల్లరి చేష్టలతో చిలిపి పనులతో నన్ను రొమాంటిక్ మూడ్లోకి దించుకు, అర్థమైందా శ్రీమతి గారు? ఒక్కసారి నీ కాళ్ళు చూసుకో ఎలా వాచిపోయాయో అని అంటూ దేవ్ నిత్యని తన రెండు చేతుల్లో ఎత్తుకొని అక్కడ ఉన్న సోఫాలో కూర్చోబెడతాడు. మనస్విని నిత్య దగ్గరికి వచ్చి ఏమైంది నిత్య, ఎనీథింగ్ is wrong అని అడుగుతుంది. దేవ్ చూడండి మనస్విని గారు, నిత్య ఎలా చేస్తుందో, ఎలా చిన్నపిల్లలాగా అటు ఇటు పరుగులు పెడుతుందో, కొంచెం రెస్ట్ తీసుకోమని వార్నింగ్ ఇస్తున్నాను అని అంటాడు. మనస్విని కూడా దేవ్కే సపోర్ట్ చేస్తూ అలా వార్నింగ్ ఇవ్వండి దేవ్ గారు, లేకపోతే నిత్య మన మాట వినదు, రెస్ట్ తీసుకోమంటే అసలు తీసుకోవటం లేదు, ఈ పని ఆ పని అంటూ అన్ని పనులు తనే దగ్గరుండి చేస్తుంది అని కొంచెం సీరియస్గా అంటుంది మనస్విని. నిత్య ఏం మాట్లాడుతున్నావు మను, ఇక్కడ జరుగుతుంది నా మను పెళ్ళి, నేను అన్ని పనులు చేయకపోతే ఎలా అని అంటుంది మనస్విని. చాలే ఇక నోరు మూసుకొని ఈ పెళ్ళి అయ్యే వరకు కొంచెం కుదురుగా ఉండు, లేకపోతే ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ పనులు చూడు అని అంటూ నిత్య పక్కన కూర్చుంటుంది మనస్విని. నిత్య కోపంగా మనస్విని చూస్తూ రాక్షసి నిజంగానే ఆఫీస్కి పంపించినా పంపిస్తుంది అని తిట్టుకుంటుంది. నిరంజన్ చతుర్వేది అక్కడ వచ్చిన గెస్ట్ల ముందు ఇప్పుడు Viransh Chakravarthy the great business man తన కాబోయే భార్యతో కలిసి రొమాంటిక్గా డ్యాన్స్ చేయబోతున్నాడు అని అనౌన్స్ చేస్తాడు. మనస్విని ఆ అనౌన్స్మెంట్కి కంగారు పడిపోతూ నేను ఇంతమంది ముందు డ్యాన్స్ చేయాలా, నా వల్ల కాదు అని అంటుంది. నిరంజన్ చతుర్వేద్ అలా అంటే కుదరదు మనస్విని గారు, మా వీర్కి సరిజోడు మీరు, మీ ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటే చూడాలని మా అందరికీ ఉంది అని అంటాడు. వీర్ అమ్ము దగ్గరకు వచ్చి తన చేయిని అందిస్తాడు. అమ్ము కొంచెం భయపడుతూనే వీర్ చేతిలో చెయ్యి వేసి స్టేజ్ పైకి వెళ్తుంది. వీర్ నాకు భయమేస్తుంది, నా వల్ల కాదు అని అంటుంది మనస్విని. దాంతో వీర నువ్వేమీ డ్యాన్స్ చేయనవసరం లేదు అమ్ము, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మర్చిపో, ఇక్కడ నువ్వు నేను మాత్రమే ఉన్నాము అని అనుకో, నువ్వు నేను మాత్రమే ఉన్నాము అనుకో, నువ్వు నా కళ్ళల్లోకి చూస్తూ ఉండు అంతే అని అంటాడు వీర్. మనస్విని అలాగే వీరా అంటూ వీర కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. వీర్ మనస్విని ఒక చేయిని తన భుజం మీద వేసుకొని ఇంకొక చేయిని తన చేతితో పట్టుకొని మనస్విని నడుము పైన వీర్ ఇంకొక చెయ్యి వేసి చాలా రొమాంటిక్గా సాల్సా డాన్స్ చేస్తూ ఉంటాడు. మనస్విని కూడా వాళ్ళందరూ ఉన్నారు అన్న విషయం మర్చిపోయి వీరాతో కలిసి డాన్స్ చేస్తూ ఉంటుంది. ఇద్దరు చాలా అద్భుతంగా డాన్స్ చేస్తూ ఉంటే అందరూ అలాగే చూస్తూ ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఇదేనేమో అని అనుకుంటూ ఉంటారు అక్కడున్న వాళ్ళందరూ. ఇలా ఆ రోజు కార్యక్రమాలు కూడా ముగిసిపోతాయి. వీర అమ్ములు ఎంతగానో ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. రాజేంద్ర చక్రవర్తి తన హోదా అంతస్తుకు తగిన విధంగా చాలా ఆర్భాటంగా తన ఒక్కగానొక్క కొడుకు పెళ్లి అరేంజ్మెంట్స్ చాలా గ్రాండ్గా జరిపిస్తున్నాడు. దాదాపుగా పదివేల మందికి ఆహ్వానాలు అందాయి. దేశ విదేశాల నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా స్టే చేయటానికి అనుగుణంగా ఏర్పాట్లు చేయటము జరిగింది. ఇక్కడ వీరి, అక్కడ మనస్విని ఇద్దరు పెళ్లి బట్టల్లో మెరిసిపోతూ పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లుగా ముస్తాబవుతూ ఉంటారు. వీరు పూర్తిగా ఇండియన్ ట్రెడిషన్లో క్రీమ్ కలర్ కుర్తా పైజామా పట్టుబట్టల్లో ఆ ఆకాశంలో చందమామల రాజకుమారుల్లా రాయల్ లుక్తో మెరిసిపోతూ ఉంటాడు. ఆ మన్మధుడే విరాన్స్ చక్రవర్తిని చూసి ఈర్ష్యపడే అంత అందంగా ఆ శ్రీమన్నారాయణ్ణి తలపిస్తున్నాడు మన పెళ్లికొడుకు. రాజేంద్ర చక్రవర్తి దేవ్ నిరంజన్ చతుర్వేద్ పెళ్లికొడుకుగా ముస్తాబైన విరాన్స్ చక్రవర్తిని అలాగే చూస్తూ ఉండిపోతారు. పెళ్లికొడుకు అనే పదం వీరాన్ని చూసి పుట్టిందేమో అన్నట్లుగా అనిపిస్తుంది వాళ్ళకి. రాజేంద్ర చక్రవర్తి తన కొడుకుని దగ్గరకు తీసుకొని, ఈ క్షణం కోసం ఎంతగా ఎదురు చూశానో తెలుసా? మీ అమ్మ ఉండి ఉంటే ఇంకా ఎంత సంబరపడిపోయేదో అని అంటూ ఉంటాడు. రాజేంద్ర సంతోషానికి గుర్తుగా అతని కళ్ళల్లో నుండి ఆనంద బాష్పాలు రాలుతూ ఉంటాయి. వీరు రాజేంద్ర చక్రవర్తిని గట్టిగా హగ్ చేసుకొని, మీరే కాదు డాడ్, ఈ క్షణం కోసం నేను కూడా ప్రాణం పెట్టి ఎదురు చూశాను అని ఎమోషనల్ అవుతాడు. మరి మన పెళ్లి కూతురు miss perfect Manaswini, Missus Manaswini Virans Chakravarthy కాబోతుంది కదా. వీరాకి చడిజోడు కావాలి కదా. మా నమ్ము ఏమైనా తక్కువ? పసిడితో వేసిన బంగారు వర్ణం చీర, రెడ్ కలర్ బోర్డర్తో, వంటి నిండా రాజసం ఉట్టిపడే నగలతో అలంకరించుకొని, అందమైన పూల జడను వేసుకొని, చేతి నిండా మట్టి గాజులు, వాటి మధ్యలో బంగారు గాజులు, ముక్కుకు ముక్కెర, పాపెట్లో పాపిడి బిళ్ళ, బుగ్గను చుక్క, చెవులకి అందమైన జూకాలు, ఉందా లేదా అన్నట్టు ఉండే సన్నని నడుముకి వన్నె తెచ్చే వడ్డానం, కాళ్లకు పారాణితో పాటు వెండి మువ్వలు, పూల జడ పైనుండి జాలువారే రెడ్ కలర్ మేలి ముసుగు వేసుకొని పెళ్లి కూతురిగా ముస్తాబైన అమ్ము తనని తాను అద్దంలో చూసుకుంటూ, బాగానే కనిపిస్తున్నాను, కానీ నా వీర పక్కన నేను నా తన స్థాయిని పెంచేలా కనిపించాలి, అలా ఉన్నానా లేదా అని చూసుకుంటూ కొంచెం కంగారు పడుతూ, ఒకసారి వీరాని అడగాలి నేను ఎలా ఉన్నాను అని. ఇప్పుడు పెళ్లి కొడుకుగా నా వీర ఎలా ఉండి ఉంటాడో చూడాలనిపిస్తుంది. మామూలుగానే వీరా నుండి చూపు తిప్పుకోలేను. ఇప్పుడు ఇంకెంత అందంగా రాజకుమారులాగా తయారయ్యాడో ఏంటో ఒక్కసారి చూడాలి అని అనుకుంటూ ఉంటుంది మనస్విని. పెళ్లి కూతురుగా పూర్తిగా రెడీ అయ్యి మనస్విని కనిపిస్తూ ఉంటే మహాలక్ష్మి నిత్యలు చూపు తిప్పుకోలేక పోతున్నారు మనస్విని నుండి. సాక్షాత్తు ఆ వైకుంఠంలోని పాలసముద్రంలో నుండి దిగివచ్చిన మహాలక్ష్మిలా కనిపిస్తూ ఉంటుంది మన మనస్విని. పెళ్లి కూతురు అనే పదానికి సమానార్థం మనస్విని అన్నట్టుగా కనిపిస్తూ ఉంది ఆమె రూపం.
మహాలక్ష్మి నిత్యలు ఎమోషనల్ అవుతూ మనస్వినిని చెరొక వైపున గట్టిగా హగ్ చేసుకుంటారు. మహాలక్ష్మి మనస్విని ముఖాన్ని చేతుల్లోకి తీసుకొని ముఖం మొత్తం ముద్దులు పెడుతూ, ఎంత అందంగా ఉన్నావో తెలుసా మను, నిన్ను చూస్తూ ఉంటే నా దిష్టే తగిలేలా ఉంది. నా బిడ్డకి ఎవరి దిష్టి తగలకూడదు అని కాటుకను తీసి మనస్విని చెవి వెనుక ఎడమ అరికాలలో పెడుతూ ఉంది. అప్పుడే అక్కడికి రాజేంద్ర చక్రవర్తి, అమ్మ మహాలక్ష్మి, గౌరీ పూజకు ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి అని అడుగుతాడు వస్తాడు. రాజేంద్ర చక్రవర్తి ఒక్కసారిగా మనస్విని చూస్తూ తన మాటలు అక్కడే ఆగిపోతాయి. తను ఒక అద్భుతాన్ని చూస్తున్నట్లు కొంచెం సేపు సంభ్రమాచర్యలకు లోనవుతాడు రాజేంద్ర చక్రవర్తి. మహాలక్ష్మి గారు, ఇంకా గౌరీ పూజకు అరగంట సమయం ఉంది రాజేంద్ర చక్రవర్తి గారు, ఆ ఏర్పాట్లు నేనే దగ్గరుండి చేయిస్తాను అని అంటుంది. రాజేంద్ర చక్రవర్తి మహాలక్ష్మి మాటలకు ట్రాన్స్ నుండి బయటపడి, అమ్మ అమ్ము, ఎంత ఎదిగిపోయావు తల్లి, చిన్నప్పుడు నేను చూసిన అమ్మునేనా ఇప్పుడు నా ముందు ఇలా పెళ్లి కూతురుగా నిలబడి ఉంది అని మనస్విని దగ్గరకు తీసుకొని ప్రేమగా మనస్విని నుదుటి మీద ముద్దు పెట్టుకొని, చాలా సంతోషంగా ఉందమ్మా నిన్ను ఇలా చూస్తూ ఉంటే, నా చిట్టి తల్లికి దిష్టి తీసావా మహాలక్ష్మి అని అడుగుతాడు రాజేంద్ర చక్రవర్తి. మహాలక్ష్మి నవ్వుతూ, మీరు కంగారు పడకండి, ఎవరి దిష్టి తగలకుండా మీ కోడలికి దిష్టి తీశాను రాజేంద్ర చక్రవర్తి గారు, ఇలా మనస్విని చూస్తూ ఉంటే మీ ఇంటి కోడలుగా కనిపిస్తుంది అని అంటుంది. రాజేంద్ర, నా ఇంటి కోడలుగా కాదు మహాలక్ష్మి, సాక్షాత్తు మహాలక్ష్మి నా కళ్ళ ముందు ఉన్నట్లుగా అనిపిస్తుంది, మా ఇంటి దేవతగా కనిపిస్తూ ఉంది అని సంతోషపడిపోతూ ఉంటాడు. గౌరీ పూజకు సమయం అవుతుంది కదా, నేను వెళ్ళి ఆ ఏర్పాట్లు చూస్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మహాలక్ష్మి. రాజేంద్ర చక్రవర్తి, నువ్వు రెస్ట్ తీసుకో తల్లి అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మనస్విని నిత్యతో, పెళ్ళికి ఇంకా సమయం ఉంది కదా నిత్య, కొంచెం సేపు రెస్ట్ తీసుకో, మళ్ళీ తర్వాత సమయం ఉండదు అని అంటుంది. నిత్య, నాకు తెలుసులే నువ్వెందుకు నన్ను పంపించి వేస్తున్నావు అని, వీరుగారు పెళ్ళికొడుకు గెటప్లో ఎలా ఉన్నారో చూడాలని కదా అని అంటుంది. మనస్విని ఇష్టం ఉన్నట్టు అనుకో నిత్య, కానీ నేను మాత్రం నీ మీద కేరింగ్తోనే చెప్తున్నాను అని నిత్యని అక్కడ నుండి పంపించి వేస్తుంది. మనస్విని తనని అందంగా అలంకరించిన అమ్మాయిలకు thank you చెప్పి, మీరు వెళ్ళండి ఇక, నేను కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను అని అంటుంది. దాంతో వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు. మనస్విని మిర్రర్ ముందు కూర్చొని తనను తాను అద్దంలో చూసుకుంటూ, నేను ఎప్పుడు కూడా ఇలా పెళ్లి కూతురుగా తయారవ్వాల్సి వస్తుందని అనుకోలేదు. వీరా నా జీవితంలోకి వచ్చి నా జీవితాన్నే మార్చివేశాడు. ఇక నా జీవితంలో సంతోషం రాబోతుందా? నేను నా గతాన్ని మర్చిపోయి సంతోషంగా ఉండగలనా? అందరికీ సంతోషాన్ని ఇవ్వగలనా? నాకు తెలుసు నేను వీర ప్రేమతో పూర్తిగా తన భార్యగా మారిపోతాను అని. అసలు పెళ్లి చేసుకునే యోగ్యత మానసిక స్థితి నాకు లేదని నాకు ఈ సంతోషం అదృష్టాన్ని ఇచ్చిన వీరాకి నేనేమి ఇవ్వగలను? నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించటం, నా ప్రేమని అంతా వీరాకి తప్ప అందించటం తప్ప పన్నెండు సంవత్సరాల క్రితమే మానసికంగా చనిపోయిన నేను నా తల్లిదండ్రుల కోసం మాత్రమే బ్రతుకుతున్నాను. వీర తిరిగి మళ్ళీ నన్ను అమ్ముగా బ్రతికించాడు. ఇక ఈ బ్రతుకు, నా ఊపిరి అన్నీ నా వీర కోసమే మాత్రమే. ఈ గుండె కొట్టుకునేది నా వీర కోసం మాత్రమే. పన్నెండు సంవత్సరాలుగా తాను అనుభవించిన మానసిక వేదన అంతా చీకటిలో కలిసిపోయి తన జీవితం సూర్యోదయం వైపుకి అడుగులు వేస్తుంది అని అత్యంత ఎమోషనల్ అవుతూ ఉంటుంది మనస్విని. మనస్విని కన్నీళ్లు రూపంలో ఆనందం ఆనంద బాష్పాల రూపంలో బయటికి వస్తూ ఉంటుంది. ఇక వీర నావాడు, నాకు మాత్రమే సొంతమవుతాడు. నేను ఇప్పుడు మిస్ మనస్విని నుండి మిస్సెస్ అమ్ము విరాన్స్ చక్రవర్తిగా మారుతున్నాను అని చాలా సంతోషంగా అనుకుంటూ ఉంటుంది మనస్విని. ఆనందంతో అత్యంత ఎమోషనల్ అవ్వడంతో మనస్వినికి చాలా ఆందోళనగా, తలనొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. సోషల్ మీడియా న్యూస్ ఛానల్లో మొత్తం వీర మనస్వినిల పెళ్లి గురించి హాట్ టాపిక్గా ఉంటుంది. దేశం నలుమూలల నుండి పెద్ద పెద్ద వీఐపీ గెస్ట్లు, దేశ విదేశాల నుండి ప్రముఖులు, రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు, మంత్రులు అందరూ ఆ పెళ్లికి హాజరవుతూ ఉంటారు. ఇదంతా న్యూస్లో చూస్తున్న ఈశ్వర్ వర్మ కోపంతో పిడికిలి బిగిస్తాడు. విరాన్స్ చక్రవర్తి, ఇంకా కొన్ని రోజులే నీకు ఈ ఆనందం. ఇక జన్మలో నీకు ఆనందం అంటే ఏంటో తెలియకుండా చేస్తాను.